నాన్న నాన్న నేను బడికి వెళ్తాను.
ఆ ఏంద్రా చెప్పు. బడికేం వెళ్తావురా? ఈడుండి నాతో కట్టలేరు.
పోస్ట్ పోస్ట్ ఇంకా రాజా ఎవరు?
ఆ సార్ నేను ఏమని చెప్పు.
ఒక ఉత్తరం వచ్చింది.
సరే సార్.
పోస్ట్ పోస్ట్.
మంచిగా నేను
నాకేమో చదువురా, ఈ ఉత్తరం వాళ్ళు అవుతారో ఏమో. నాకేమో చదువురా, ఇప్పుడు ఉత్తరం వాళ్ళు అవుతారో ఏమో. అరే బాలు, ఈ ఉత్తరం వచ్చింది చదువురా.
నాన్న, నువ్వు నన్ను స్కూల్కి పంపించలేవు, నాకు ఎట్లా చదివితే నువ్వే చదువుకో.
ఈ ఉడత ఇప్పుడు ఈ ఉత్తరం వాళ్ళు అవుతారో ఏమో. అన్న నాకు ఈ ఉత్తరం చదువుగానే
ఐడియా ఇదేమో తెలుగులో ఉంది, నేనేమో ఇంగ్లీష్లో, నాకు ఇది రాదు.
ఇదేమో గింత టిక్ టాక్ గారాడేయండు. ఈ ఉత్తరం కూడా చదువురాదంట. ఈ ఉత్తరం వాళ్ళు అవుతారో ఏమో. ఉత్తరం అన్న అన్న ఈ ఉత్తరం చదువుగానే.
చెప్పు.
అన్న అన్న ఈ ఉత్తరం చదువుగానే.
నేను పేపర్ వినా.
అన్న పేపర్ ఉంది కాదు ఉత్తరం చదివే.
నువ్వే పేపర్ విను.
అన్న పేపర్ ఉంది కాదు ఉత్తరం చదివే.
నువ్వే పేపర్ విను.
ఈ తప్ప ఇప్పుడు ఉత్తరం చదువుతారో ఏమో. ఈ ఉత్తరం వాళ్ళు అవుతారో ఏమో. అన్న నాకు ఈ ఉత్తరం చదువుని. అన్న చదివే. అన్న ఏమైంది చదివే? అన్న ఏమైంది చదివే? అన్న ఏమైంది చదివే? సార్ నీకు ఉత్తరమే చదివి కాదు, నా టైం అంతా వేస్ట్ చేస్తున్నావు. అటు పో చల్. ఇప్పుడు ఉత్తరం ఏమో.
రాజుగాడు రాజు.
ఇప్పుడు ఉత్తరం చదువుతారు ఏమో. రే రా రాజు ఉత్తరం చదువురా.
నాకే నాకేలా చదువు వస్తుంది?
అరే నువ్వు ఒకటో తరగతి బడికైనా వారి చదువురా.
ఏ నాకు చదువు రాదు.
ఏ ప్లీజ్ అండి కాలు ముక్కు చదువురా.
చెప్పాలి, నాకు చదువు రాదు.
ఏ ప్లీజ్ రా. ఇప్పుడు ఉత్తరం చదువుతారో ఏమో.
కౌంట్ చేయకండి, అందులో ఎంత మెమోరీస్ ఉందో అది గుర్తుపెట్టుకోండి, నవ్వడం కాదు.
ఇప్పుడు ఉత్తరం చదువుతారో ఏమో. సార్ సార్ ఉత్తరం చదవండి సార్.
అరే అన్న, ఆగు మీ డైలాగ్.
శ్రీయుత గౌరవనీయు గౌరవనీయుడైన అల్లుడు గారికి
అరే ఆగండి రా మీరు ఆగండి. సార్ మీరు చదవండి.
మీ అత్తమామలు
ఆగండి రా మీరు, నాకు టెన్షన్తో ఉన్నది.
రాయినది ఏమనగా,
అరే ఆగండి రా మీరు. సార్ మీరు చదవండి.
నిన్న రాత్రి
అయ్యో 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 అయ్యో.
మీ భార్యకు
అరే ఆగండి రా మీరు.
కొడుకు పుట్టిండు.
అమ్మయ్యా నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పుట్టిండు.
అమ్మయ్యా,
మీకు తమ్ముడు పుట్టారా?
నాకు తమ్ముడు పుట్టిండు.
నా కొడుకు పుట్టిండు, నా కొడుకు.
చల్ మీకు చదువు రాదు ఏం రాదు, మొత్తం టైం వేస్ట్ చేసి పోండి. నడ్రి. నడ్రి.
అందరికీ నమస్కారం. చదువు మన జీవితానికి వెలుగునిచ్చే దీపం. చదువు లేకపోతే మనకు సరైన దారి కనిపించదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్లుగా చదువు మనిషిని ఆ, బానిసత్వం నుండి విముక్తి చేస్తుంది. నేను చెప్పదలుచుకున్నది ఒకటే విషయం, అది ఆ, చదువు మన చదువు చదువు మన హక్కు మాత్రమే కాదు, మన బాధ్యత కూడా. Thank you everyone.